జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ మూడు విభాగము నలభై ఆరు, స్త్రీకి అసందర్భ పురుష వాంఛ ఎట్టి ఫలితాన్ని తెస్తుంది అనే ఒక ధర్మాన్ని ఇక్కడ మనకి రామాయణంలో అరణ్యకాండలో శ్రీరాముడు లక్ష్మణుడు అయోముఖి అనే ఒక రాక్షసి జరిగినటువంటి ఎపిసోడ్లో మనకి తెలుస్తుంది ఒక ధర్మం. ఈ విధంగా చెప్పాడు వాల్మీకి మహర్షి. శ్రీరాముడు లక్ష్మణస్వామి సీతాన్వేషణలో అరణ్యంలో అలా ముందుకు వెళ్తూ ఉన్నారు వెతుక్కుంటూ. వారికి దూరంగా ఒక రాక్షసి కనిపించింది. ఆమె ఎలా ఉన్నది? ఒక చెట్టంత పొడుగు, ఏనుగంత లావు, పెద్ద బాణపొట్టతో ఉన్నది. చూశాడు రాముడు. లక్ష్మణ చూడు, ఆ వస్తున్న స్త్రీ బహు వికృతాకారంగా చిన్నపాటి వృక్షమంత పొడుగుతో, ఏనుగు అంత లావుతో, దీర్ఘ బాణ పొట్టతో, తీవ్రమైన ఎర్రని కళ్ళు కోరలతో, చింపిరి జుట్టుతో, కాటుక రంగు ఆ స్త్రీ మన ముందుకే వస్తుంది. దాని నోట ఆ పళ్ళు మధ్యన చనిపోయినటువంటి మృగాలు ఉన్నవి. ఆ మృగాలను ఆమె కొరికి తింటుంది. మనం అటువైపు ఎందుకు పోవలెను? మనము దారి మార్చి ఈ వైపుకు పోదాము రమ్ము అన్నాడు రాముడు. అనే మాటలు విన్నది ఆ అయోముఖి అనే రాక్షస స్త్రీ. రాములు వారిని విడిచిపెట్టింది. లక్ష్మణ్ వారిని చూసింది. ఆహా, ఏమి బంగారు రంగు పురుషుడు, ఆజానుబాహుడు, సుందరాంగుడు, యువకుడు. ఓ వీరా అందగాడ, నా పేరు అయోముఖి, నేను రాక్షస జాతి స్త్రీని, నేను బహు అందగత్తెను, నా అందానికి అప్సరసలు కూడా చాలరు, నీ అదృష్టం పండింది, నేను నిన్ను వరించి తిని. ఓ వీరా, ఓ యువకుడా, ఓ బంగారు వన్నె పురుషుడా, నిన్ను చూస్తుంటే రాకుమారుని వలె వర్చస్సు కనిపిస్తున్నది, కానీ ముని మునివేషంలో ఉన్నావు ఎందుకు? రమ్ము రమ్ము, మనము ఇద్దరము ఈ ఇసుక తిన్నెలపైన, ఈ నది గట్లుపైన, వనాల్లోన రమింతుము, సుఖం అనుభవింతుము అంటూ ఆ లక్ష్మణస్వామి వారిని తన చేతుల్లోకి లాక్కుంది ఆ అయోముఖి అనే రాక్షసి.
లక్ష్మణుడు కోపముతో, ఛీ రాక్షసి, నన్ను విడువు, నాకు వివాహం జరిగినది, నేను ఏకపత్ని వ్రతుడునే, ఇంకొక స్త్రీని వివాహం ఆడను. నేను అయితే నేడు శ్రీరామ కార్యములో తీవ్ర పని ఒత్తిడిలో ఉన్నాను, నన్ను నీవు విసిగింప చేయకు, విడువుము. నీకు ధర్మము కూడా కాదు, పరపురుషుడిని నీవు మోహించుట ఏమి ధర్మము? ఏ జాతి వారికైనా ఇది ధర్మము కాదు కదా, నన్ను విడువుము అని మంచిగా చెప్పాడు లక్ష్మణస్వామి. అయోముఖి అంటుంది, ఓ బంగారు వన్నెకాడ, యువకుడా, అందగాడ, మురూపంలో ఉన్న ఓ రాకుమారుడా, నేను నిన్ను విడవను, నిన్ను నా పతిగా నేను భావిస్తున్నాను. నాదా రమ్ము, ఓ వీర అందగాడా, నీ బంగారు వంటి వన్నె ఛాయ, నీ కండలు తిరిగిన శరీరాకృతి, నీ ఆజానుబాహు ఆకృతి, రాజుకల ఉట్టిపడే నువ్వు సన్యాసివి కావు, రాజువే, నాకు తెలియను, నువ్వు యువకుడువు. ఇట్లాంటి అందగాడు పురుషుడు నాకు ఇంతవరకు ఎన్నడూ తారసపడలేదు. నిన్ను నేను ఎలా విడిచిపెడతాను? ఇలాంటి వాడితో కదా సంసార సుఖం అనుభవిస్తే గొప్పదనము. నీతో సుఖించాలని నాకు ఉన్నది, నన్ను వద్దనకము, రమ్ము, మనము సుఖాన్ని అనుభవిద్దాం, ఇది నీకు అదృష్టము. నా వంటి అందగత్తె, అప్సరస శిరోమణులను దాటిన అందగత్తెని నేను, నాలాంటి దాయి దొరకడం నీకు గొప్ప అదృష్టం కదా, ఎందుకు కాదంటావు, రా అని గట్టిగా లాక్కెళ్తుంది. పెద్ద శైలితో ఆ శైలిలో ఉన్నాడు లక్ష్మణుడు. అంటాడు లక్ష్మణుడు. ఓసి మదోన్మత్త రాక్షసి, నా మాట వినిపించుకోవడం లేదు, నీవు నన్ను విడవవేని నేను నిన్ను మరింత వికృత రూపిని చేస్తాను, నా సంగతి నీకు తెలియదు, నేను ధర్మం వీడను, ఇంకో స్త్రీని వివాహం ఆడను, నన్ను విడిచిపెట్టుము, నీ ప్రాణాలను కాపాడుకొనుము, పొమ్ము అని గట్టిగా అంటాడు. అయినా కూడా అయోముఖి లక్ష్మణస్వామి వారిని విడిచిపెట్టలేదు, మరింత దూరంగా తీసుకుని పోతుంది. అప్పుడు లక్ష్మణుడు కోపం వచ్చింది. అన్న వైపు చూశాడు. అన్న తగిన చర్య తీసుకోమను అట్లుగా ఒక సాంకేతికం కళ్ళు ద్వారానే ఇచ్చాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు చివరిగా, ఓ మదాన్మత్త రాక్షసి, నన్ను విడుతువా లేదా నిన్ను సంహరింపనా లేదా కురూపిని చేయనా అని గట్టిగా గద్దించాడు. నన్ను నువ్వు ఏమీ చేయలేవు యువకుడా, రమ్ము, మనమిద్దరము సుఖిద్దాం, రమిద్దాం, నీతో సుఖించాలని నాకు కోరిక ఉన్నది అని ఆ రాక్షసి మరింత గట్టిగా లక్ష్మణస్వామి వారిని అటు లాక్కుపోతూ ఉంది. అప్పుడు లక్ష్మణుడు తన వరలో ఉన్నటువంటి ఖడ్గాన్ని తీసి ఇదే నీకు శాస్తి, నా మాట వినకపోతివి కదా అని ఆమె యొక్క ముక్కు, చెవులు, స్తనములు కోసేసి ఆమెను బయటకు తోసేశాడు. అప్పుడు ఆ అయోముఖి రోదిస్తూ ఏడుచుకుంటూ అక్కడి నుంచి దూరంగా పారిపోయింది. అంటే ఇక్కడ పరపురుషులతో రమించాలనే ఒక కోరిక, అది అసందర్భ కోరిక. దానికి తోడు లక్ష్మణుడు శ్రీరాముడు ఒక మహత్తర కార్యంపై వెతుక్కుంటూ వెళ్తున్నారు. అసందర్భంగా వచ్చి లక్ష్మణ నన్ను ప్రేమించు, రామను సుఖిద్దాం అంటుంది ఈ దుష్ట రాక్షసి. చెప్పాడు, మరలా చెప్పాడు, వినలేదు. చివరికి తను తను కాపాడుకోవాలంటే ఆమెకి ఏదో ఒక శిక్ష వెయ్యాలి. ప్రాణాలు తీయటం ఇష్టం లేక ఆమె యొక్క ముక్కు, చెవులు, స్తనములు కోసి ఆమెను పరాభవించి అక్కడి నుంచి ఆమెను దూరంగా పారిపోయినట్లుగా చేశాడు లక్ష్మణస్వామి. అంటే ఎవరైనా సరే అసందర్భ స్త్రీవాంఛ లేదా అసందర్భ పురుషవాంఛ ఉంటే వారికి ఫలితం ఇలాగే ఉంటుంది అని మనకి రామాయణంలో చెప్పుకొచ్చాడు వాల్మీకి మహర్షి. జై శ్రీమన్నారాయణ.